ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోసకాయతో వడలు. ఈ వడలు చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. వీటిని చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు, ఎంతో ఈజీగా ఎంతో త్వరగా చేసుకోవచ్చు, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. నేను ఇక్కడ ఒక 2 పెద్ద సైజ్ కీరా అయితే తీసుకున్నానండి. అదే దోసకాయలు అయితే తీసుకున్నాను. ఈ దోసకాయలు ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాను. వీటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. మరీ చిన్నగేం కాదు, ఇట్లా ఒక కీరాలో ఒక 4 భాగాలుగా చేసుకోవాలి. ఇంకా ఈ కీరాను కూడా అంతే సేమ్. ఇప్పుడు స్టవ్ మీద ఒక స్టీల్ పాత్ర అయితే పెట్టేసుకొని అందులోకి వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక 2 గ్లాసుల దాకా వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా ఈ వాటర్లోకి కీరా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇలా ముందుగానే కట్ చేసుకున్నాం కదా, ఈ కీరా ముక్కలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుందనేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఒక జార్ అయితే తీసుకొని ఇందులోకి వేయించుకున్న పల్లీలను అయితే వేసుకుంటున్నాను. ఈ పల్లీలను ఇంకా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీల పౌడర్ని అయితే ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. మనకు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా అక్కక్కడగా పలుకులుగా అయితే ఉండాలి. ఇంకా 5 మినిట్స్ అయితే ఉడికించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారించినానండి. ఇప్పుడు ఈ చల్లారిన కీరా ముక్కలను అయితే ఈ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇదే పల్లీలు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా అదే జార్లోకి అయితే తీసుకున్నా. కొంచెం దీన్ని కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. ఇంకా ఇప్పుడు ఇలా కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా ఈ పల్లీల్లో వేసుకున్నాం కదా, అదే బౌల్లోకి ఈ గ్రైండ్ చేసుకున్న కీరా పేస్ట్ని అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కప్పు దాకా బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నాను ఇక్కడ నేను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న మిర్చి వేసుకుంటున్నాను. అలాగే అల్లం ముక్కలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా చేతితో ఇలా క్రష్ చేసుకుంటూ కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ బియ్యం పిండి అంతా మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి ముందుగా.
ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా శనగపిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం వేసుకున్నాం కదా, ఈ శనగపిండి పెరుగు కూడా ఈ పిండిలో కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం. ఇక్కడ వాటర్ తక్కువ వస్తే ఒక 2 స్పూన్ల దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు మనకు. ఇప్పుడు ఫస్ట్ నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదు, ఇంకా పెరుగు వేసుకొని మొత్తం బాగా కలిపేస్తున్నాను. ముందుగా ఇక్కడ నేనైతే ఇక్కడ పసుపు వేయడం అయితే మర్చిపోయినానండి, అందుకనే ఇలా వాటర్లో వేసి కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న దాన్ని ఇప్పుడు ఈ పిండిలోకి అయితే వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ దాకా అయితే పసుపు అయితే వేసుకొని ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇందులోకి ఈ పిండిలోకి కలిపేసుకుంటున్నాను. ముందుగానే వేసుకోవాలి, నేను మర్చిపోవడం వల్ల ఇప్పుడు చివరిని అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ పసుపు వాటర్ కూడా వేసేసుకొని పిండి మొత్తానికి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడే సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకొని సరి చేసుకొని వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. అయితే పెట్టేసుకొని కారానికి తగినంత మిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఇంచు అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకుని. ఇంకా వీటితో పాటు ఒక 4 పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనకు బాగా ఫ్రై అయిపోవాలి మిర్చి అనేది. మనకు మిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా ఇంకా దీంట్లోనే ఫ్రై చేసుకోవాలి బాగా. మనకు ఇలా పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పుదీనా అయితే వేసుకుంటున్నానండి. పుదీనా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఇంకొక గుప్పెడు పుదీనా కూడా బాగా వాష్ చేసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇంకా ఈ పుదీనా కూడా మనకు ఈ పల్లీల్లోనే మగ్గిపోవాలి. ఈ పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా పల్లీలు పుదీనా అన్నీ మగ్గిపోయినాయండి మనకు ఆల్మోస్ట్. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఇంకా చల్లారిన పల్లీలు మిర్చి ఇంకా అవన్నీ వేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే నేను ఇక్కడ ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చట్నీ అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఈ పోపును కూడా ఈ చట్నీలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే పిండి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా పిండి బాగా నానింది మనకు.
ఇంకా ఇప్పుడు ఇంకొక చేతికి అయితే తడి చేసుకుంటున్నాను. ఇలా తడి చేసుకొని మనకు ఎంత సైజు పిండి ముద్ద కావాలో అంత సైజు పిండి ముద్దనైతే తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఈ అరచేయి మీద పెట్టేసుకుందాం. ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో అయితే హోల్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా ఉండాలి మనకు. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు నిదానంగా వేసుకోవాలి. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇలా సైడ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలా ఒక హోల్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా నిదానంగా వేసుకుందాం. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ అరచేయి మీద కూడా ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా హోల్ పెట్టేసుకుంటే ఇంకా ఇది కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా మనం కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇంకా మనం ఒకవైపు కాలిన తర్వాత అయితే ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నానండి. వెంటనే కదపకూడదు, ఒక నిమిషం పాటు అలానే ఆయిల్లో వదిలేసి ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా నేను అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇవైతే మనకు రెడీ అయిపోయినాయి. ఇంకా ఈ రెడీ అయిపోయిన వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా నేను ఇక్కడ అవి ఫ్రై అయ్యే లోపల ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ప్లేట్లో కూడా తొందరగా ఫ్రై చేసుకోవడానికి వస్తుందనేసి ఇలా మనం ఒక్కొక్కటి నిదానంగా తీసుకొని ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని. ఇంకా కొంచెం గ్యాప్గానే ఉంటే బాగుంటుంది. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇవి మనకు ఈ దోసకాయ వడలు అయితే చాలా ఆయిల్ తక్కువ పీలుస్తుందండి. ఆల్రెడీ ఉడికించుకొని వడలు చేసుకుంటున్నాం కాబట్టి తొందరగా ఫ్రై అవుతుంది. ఆయిల్ కూడా అస్సలు పట్టదండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకా చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయతో వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వడలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దోసకాయతో హెల్తీగా ఇలా వడలు చేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు మినప్పప్పుతోనే కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే ఇంటిల్లి పాదికి పెద్దలకు కానీ పిల్లలకు కానీ చాలా ఇష్టంగా తింటారండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయండి ఈ వడలు అయితే మనకు. ఇంకా మనం ఇక్కడ చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి, ఈ వడలు అయితే లోపల వరకు బాగా ఫ్రై అయిపోయింది. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే లోపల దాకా మనకు బాగా ఫ్రై అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.